ఆత్మీయులారా, ఈవేళ ఎంతో శుభదినం. పరమ పావనము, పవిత్రము, శుభకరము, శ్రేయోదాయకము అయినటువంటి ఈరోజు దత్త జయంతి. దత్తాత్రేయ ఋషి భూమి మీదకు అవతరించిన రోజని పురాణాల ద్వారా తెలిసిన అంశం. దత్త జయంతి భగవద్భక్తులకు, ముఖ్యంగా సాయి భక్తులకు ఎంతో పర్వదినం. పూజ్యులైనటువంటి భరద్వాజ్ master గారు చాలా శ్రద్ధగా తన సాన్నిధ్యంలో సత్సంగంలో దత్త జయంతిని నిర్వహించుకునేలాగా ఆయన ప్రోత్సహించేవారు, ఆయన తోడుండేవారు. నిజంగా దత్త జయంతి అనేది ఒక తాత్వికమైనటువంటి ఒక పండుగ.
తత్వానికి చెందిన పండుగ, భగవత్ తత్వానికి చెందిన పండుగ. భగవంతుడు మానవాకారం ధరించి వచ్చినటువంటి వారిని ఏమంటారు? అవతారమూర్తులు, రాముడు, కృష్ణుడు ఇలా అంటాం. అట్లాగా కొంతమంది సాధకులు తన తపస్సుతో దైవాన్ని తెలుసుకుంటారు. వాళ్ళను ఋషులు, జ్ఞానులు ఇలా అనేక పేర్లతో పిలుస్తాం. స్థితప్రజ్ఞలు, ఇలా యోగులు, మహానుభావులు, ఇలా ఆ అన్నీ కలిపితే భగవతత్వాన్ని మానవాళికి అందించే తత్వం ఏదో దాన్ని దత్తాత్రేయుడు అంటారు. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు శివాత్మకుడు. సృష్టికి మూలము, సృష్టి కొనసాగింపు, సృష్టి లయము అందులోనే ఉందని దాని భావం. అది ఒక తత్వార్థమైనటువంటి భావన అన్నమాట. ఇకపోతే పురాణాలలో దత్తాత్రేయుడు అత్రి అనసూయ అనే ఋషి దంపతులకు జన్మించినట్టు మనం కథ వింటాం. మన భారతీయ ఋషులలో చాలా ప్రజ్ఞాశీలమైన, చైతన్యవంతమైన, ఒక క్రియాశీలమైనటువంటి ఒక స్ఫూర్తి ఉంది. ఆ విధంగా ఎన్నో రకాల కథా కథనాల ద్వారా కొన్ని ఉత్తమ సత్యాలను చెబుదామని వారు ప్రయత్నిస్తారు. అటువంటి వాటిలో ఇది కూడా ఒకటిగా మనం భావించవచ్చు. ఇకపోతే మనలో చాలామంది మీరు గురుచరిత్ర చదివి ఉంటారు కనుక ఆ వివరాలన్నీ మీరు తెలిసి ఉంటుందని అది నిశ్చయం. అందువల్ల ఈరోజు మనము మూడు విషయాలు ఉన్నాయి ప్రధానంగా. ఒకటి, దత్త జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షాపూర్వక నమస్సుమాంజలి అది ఘటించటం. రెండవది ఏమిటంటే, ప్రతి ఆదివారం రోజు సాయంకాలం master గారిని, పరమ భక్తవరుడు అయినటువంటి వారిని సంస్మరించుకుంటూ మనం ఆయన నేను దర్శించిన మహాత్ములు అంటూ వారు పాకలపాటి గురువు గారి గురించి రాసిన పరిచయ గ్రంథాన్ని గురించి చెప్పుకుంటున్నాం. కొంత భాగమైంది. ఇక్కడ ఏమైందంటే, master గారు ఎంతో ప్రయత్నించినా, అంతకుముందు కృష్ణమాచారి గారు కూడా ఒక ప్రవచనంలో చెప్పి ఉన్నారు, ఎంతో ప్రయత్నించినా బాబుగారి గురించి కావలసిన అంత ఇన్ఫర్మేషన్ దొరకలేదు అని. కానీ master గారు ఎలాంటి వారంటే, ఒక పని అనుకుంటే దానికై ఎన్ని కోణాలలో అయినా ప్రయత్నం చేస్తారు. ఆయన చేసిన ప్రయత్నానికి భగవంతుడి ద్వారా లభించిన సాఫల్యమే ఈ పాకలపాటి గురువు గారనే నేను దర్శించిన మహాత్ముల శీర్షికలోని చిన్న గ్రంథం, పరిచయ గ్రంథం. అయితే అది ఎంతో అద్భుతమైనటువంటి పరిచయం. అందులో 4 విషయాలు ఉన్నాయి. ఒకటి బాబుగారి గురించి, రెండు బాబుగారితో ఉండేటువంటి జీవితము, ఆయన జీవన శైలి, ఆయన ఇతరులతో ఉండేటువంటి రీతి, మూడవది ఇతర మహాత్ములకు బాబుగారికి ఉండేటువంటి ప్రత్యేకత, బాబుగారు ప్రత్యేకమైన వారు.
ఆయన మామూలు ఇతర మహాత్ముల్లాగా కాషాయం బరదారి కాదు, ఆయన ఒక జమీందారులాగా ఉండేవారు. ఆయన చూడటానికి ఎప్పుడూ ఎవరి నుంచి ఏది తీసుకున్న దాఖలాలే లేవు. కానీ ఎప్పుడూ కూడా ఒంటి మీద గుడ్డ నలగదు, క్రాప్ చెదరదు, ఎప్పుడూ పరమాద్భుతంగా ఉంటాడు. అట్టని ఆయన సృష్టి అంతటితో తాదాత్మ్యం చెందిన గొప్ప సత్పురుషుడు, మహానుభావుడు. అది ఆ జనమంతా ప్రతి క్షణం చూశారు. అయితే మరి అటువంటి అరుదైన మహాత్ముడి గురించి master గారు మనకి చెప్పడానికి ఎంతగానో కృషి చేశారు. ఆ సమయంలో కాల్టెక్స్లో పనిచేసే వర్మ గారు అనే ఒక ఆయన పరిచయం అయి తనకు బాబుగారితో ఉండే అనుభవాలను చెబితే వాటిని సూటిగా మనకు అందించటం master చేసిన ఒక పరమాద్భుత ప్రయోగం. ఒక వ్యక్తి అంతరంగంలోంచి అందులో ఉండేటువంటి అంశాన్ని అతను ఎంత చెప్పినా దాన్ని అక్షరాకృతి ఇచ్చి మనకు అందించటంలో సాటి లేని మేటి మహానుభావుడుగా master గారు మన హృదయాల్లో నిలుస్తారు. మీరందరూ చదివి ఉంటారు గనక ఈ గ్రంథాల నుంచి వర్మగారి ద్వారా అందిన అనేక అంశాలను ప్రస్తావిస్తూ చివరిలో అంటారు, ఇంకా కూడా మళ్ళీ వర్మగారి ద్వారా లభిస్తే అవి నేను మీకు పంచుతానేమో, ఇంకా వ్రాస్తానేమో అంటారు. అటువంటి ఆశాజనకమైన దృష్టి master అది. సరే, అదొక 20 చిల్లర పేజీలు ఉంది. ఆ తర్వాత వారి చివరి దర్శనం, ఇలాంటి వాటితో ఈ గ్రంథం సుమారు 100 పేజీలు ఉంది. దాంట్లో ఆయన ఏం చెబుతారంటే, తన జీవితంలో ఒక ప్రధానమైన నిర్ణయం తీసుకోవటానికి బాబుగారు ఎలా దోహదం చేశారో, ఎటువంటి భరోసా ఇచ్చారో, తన ఆధ్యాత్మిక జీవనానికి కోసమై ఆయన చేసిన కృషికి భగవంతుడి అనుగ్రహం ఎలా లభించిందో అది మనకి ఈ పుస్తకంలో లభించే నాలుగో అంశం. బాబుగారి గురించే కాకుండా ఆయన చుట్టూ ఉండేటువంటి అనేక అంశాలనే కాకుండా ఆ అద్భుతమైనటువంటి దండకారణ్య ప్రాంతం గురించి కాకుండా ఒకచోట వర్మగారితో అంటారు ఆయన, పగలపాటి గురువు గారు, చూడు వర్మ బాబు, ఇప్పుడు నువ్వెక్కడున్నావో ఇది సీతారాములు పర్యటించిన నివసించిన దండకారణ్యంలో నడి మధ్య భాగం. ఒకసారి ఈ ప్రదేశాన్ని పరమభక్తితో చూశాక ఇక దేనిని చూచినా చూడకపోయినా అరణ్యాలను, వీటిని, పవిత్ర ప్రదేశాలను, ఇది చూచిన పరమ భావనమైన పుణ్యమైన ఒక ఆధ్యాత్మిక సుశోభితమైనటువంటి ఇది ఎంతటిది అంటే ఇక మరేం చూడకపోయినా పర్వాలేదు, అంత గొప్పది.
అని చెప్పారు. ఈ స్థలము సీతారాముల యొక్క పరమ పావనమైనటువంటి వారి దివ్యత్వంతో నిండి ఉంది అని ఒక ఆధ్యాత్మికవేత్త అయి తాను దర్శించి మనకు చెబుతున్నారనమాట ఆయన, వారితో పాటు మనకు కూడా. అది ఎంత అద్భుతమో. ఆయన మొత్తం దేశమంతా తిరిగి ఆయన అంటాడు, నేను ఎక్కని కొండ లేదు, నేను తిరగని అడవి లేదు, వాటన్నిటిలోకి సర్వశ్రేష్టమైంది దండకారణ్య ప్రాంతంలో, అందుకనే బాబుగారు అక్కడ ఉన్నారన్నమాట. ఆ విధంగా ఎన్నో విషయాలు మనకు అలతి అలతి పదాలలో లభిస్తుందన్నమాట. ఈ విధంగా ఇది ఒక పరిచయ గ్రంథమే కాదు, మనందరినీ వెన్ను తట్టి గొప్ప ఉత్సాహం ఇచ్చి ముందుకు నడిపించేటువంటి ప్రోత్సాహజనకమైనటువంటి అంశాలు ఇందులో ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా master గారు తమ జీవితంలో అంతవరకు ఆయన నమ్మినటువంటి విధానంలోంచి ఒక ఉత్తమమైన గృహస్థుగా మారడానికి కావలసిన ప్రేరణ కూడా ఇందులో ఉంది. ఈ విధంగా ఇది ఎంతో మనకు మన జీవితాల్లోనూ అనేక కోణాల్లో మనకు అర్థవంతమైన గ్రంథంగా నిలుస్తుంది. దీని గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పింది చాలా తక్కువగా పరిచయం చేసేటువంటి విషయం మాత్రమే. ఇకపోతే ఈరోజు మనం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలను గురించి మీతో ముచ్చటించనివ్వండి. ఒకటి ఏమిటంటే, ఇటీవల కొన్ని సంవత్సరాలుగా చాలామంది ఆత్మీయులు, మిత్రులు కలిసినప్పుడు కొన్ని విషయాలు ప్రస్తావిస్తే వాటన్నిటి ద్వారా మనకు తెలిసింది ఏంటంటే, ప్రస్తుతం ఉండే యువతి యువకులైన బిడ్డల కోసం మనకు కొంత అవసరం ఉంది. మన చుట్టూ ఉండే ప్రపంచం, మన దేశంలో అతి ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి ఆధ్యాత్మికత, దానిని ప్రవచించిన మహాత్ములు వాళ్ళ జీవితాలు, తర్వాత ఇప్పుడుండే వాళ్ళు దైవాన్ని నమ్మేవాళ్ళు, ధర్మాన్ని నమ్మేవాళ్ళు, మహాత్ములను అనుసరించే వాళ్ళకు కూడా లోపల ఒక కొరత ఉంది. అదేమిటంటే ప్రతి విషయంలోనూ సమగ్రమైనటువంటి అవగాహన కలిగి ఉండడం. పూజ్యులు భరద్వాజ master గారి జీవితం అంతా వాటికై అన్వేషణే, దానిని తాను తెలుసుకుంది పంచడమే. అయితే ఈ పదుల సంవత్సరాలు గడిచిపోయింది ఇప్పటికి. ఇప్పుడు ఉండేటువంటి సామాజిక వాతావరణంలో ఏది అవసరమో, ఎంత మేరకు అవసరమో పసి మనస్సులకు కానీ పెద్దవాళ్ళ యొక్క అంతరంగాలకు కానీ మనకు ఈరోజు ఏది అత్యవసరమో అటువంటి అనేక అంశాల కొరత ఉంది. ఒకటి విశేషంగా మహాత్ముల గురించి తెలియటం.
రెండవది వచ్చి మన చుట్టూ ఉండేటువంటి ప్రపంచంలో అనేక కోణాలు ఉన్నాయి. ఎందరో సత్పురుషులు ప్రపంచమంతా ఉన్నారు. వారి వారి గురించి, అట్లాగే మన ప్రాంతంలో ఎందరో అద్భుతమైనటువంటి వ్యక్తులు జీవించారు, జీవిస్తున్నారు, ఎప్పటికీ జీవిస్తారు. ఉదాహరణకి నెల్లూరు జిల్లా అనగానే పొట్టి శ్రీరాములు గారు గుర్తొస్తారు. అదేవిధంగా ఇంకా ఎన్నో ఎన్నో పరమాద్భుతమైన విషయాలు ఉన్నాయి, ప్రపంచమంతా ఉన్నాయి. కనుక ఉత్తమ గ్రంథాల గురించి, మహాత్ములు, సేవకులు, అద్భుతమైనటువంటి సేవ చేసిన చిరస్మరణీయులైనటువంటి పెద్దల గురించి, ఇలా అనేక అంశాలు అది ఇది అననేలా మానవ జీవితానికి మన జీవితానికి ఏవేవి అవసరమో దాని ద్వారా మనకు ఉపయుక్తంగా ఉంటాయో అటువంటి వాటిని మనం అనేక కోణాల్లో పంచుకుందామని, ఇక్కడ నుంచి విస్తారంగా ఆ కృషి చేద్దామని మనం అందరం కలిసి నిర్ణయించుకున్నాం. మీరందరూ కూడా మీ వంతు సహకరించండి. మొట్టమొదటిది మీరు వినండి, మీ సాటి వారికి దాని గురించి తెలియచేయండి. అదే మనం కోరుకునేటువంటి మీ అందరిలోంచి పరమాత్ముడికి చేసే ప్రార్థన. ఇకపోతే ప్రతిదానికి సద్విమర్శ సత్సంగాన్ని ఎంతో అద్భుతంగా వృద్ధి చేస్తుంది. తర్వాత ఈ కార్యక్రమాలకు కొన్ని రకాల వేరే ప్రత్యేకమైన పేర్లు కూడా పెడతాం. మీరు కూడా ఏదైనా మంచి పేర్లు సూచించవచ్చు. అందులో ప్రస్తుతం మనం అనుకునేది ఏమిటంటే మాస్టర్స్ టాక్ షో అని, ఇంకొకటి ఏమిటి sannidhi masters టాక్ షో, ఇలాంటివి. అంతేకాకుండా మనం అనేక మంది మహాత్ముల గురించి, అనేక అంశాల గురించి, అనేక రకాల ఆలోచనల గురించి మనకుండేటువంటి వాటన్నిటిని సందర్భానుసారంగా వ్యక్తం చేస్తూ రావటం. ఒక ఆధ్యాత్మికమైనటువంటి కుటుంబ వాతావరణంలో మనంతా ఒక కుటుంబానికి చెందినవారం, వసుధైవ కుటుంబానికి చెందినవారం, వసుధైక కుటుంబానికి చెందినవారం. ఆ విధంగా మనం ఎక్కడున్నా ఆత్మీయంగా ఉండటం, ఆ ఆత్మీయత ద్వారా మనం అందరం ఒకరికొకరు ఎన్నో విషయాలను ఇచ్చిపుచ్చుకోవటం. అందుకని అది ఒక రకంగా స్వాధ్యాయ ప్రవచనాలలో అయితే స్వాధ్యాయము లేదా ప్రవచనము అనే రకంగా ఉంటుంది. అంతేకాకుండా ఆత్మీయంగా మాట్లాడుకుందాం, వీలైనన్ని విషయాలు తెలియచేసుకుందాం, అనేక గ్రంథాల గురించి చెప్పుకుందాం. అది ఇది అని లేదు, మనకు ఎక్కడ ఏ లిమిటేషన్స్ లేవు. మనం ఏది ఉత్తమం అనుకుంటే అది పంచుకుందాం, పెంచుకుందాం, వీలైనంత తృప్తిగా, శాంతిగా, ఆనందంగా జీవిద్దాం అనే పిలుపే ఈనాడు మనం ఒకరికొకరు ఇచ్చుకుంటుందిగా భావిస్తూ, ఇక ముందు రూపకల్పన చేస్తూ ముందుకు సాగుతాం. మనందరం పరస్పరం చేయి పట్టుకొని ఆత్మీయులవలే, అన్నదమ్ములవలే, పెద్దలు పిల్లలవలే కలిసి సాగుదాం. మీ అందరికీ ఇదే శుభస్వాగతం. ఈ దత్త జయంతికి ఇది మనం చేసుకుంటున్న ప్రమాణం. మీలో ఉండేటువంటి పరమాత్ముడికి శత సహస్రకోటి వందనాలు అర్పించి సత్సంగం కొనసాగించుకుందాం. సెలవు, నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.